నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా మీ అందరినీ పురాణంలోని ధర్మకాండంలో ప్రేతకల్పం గురించి తెలుసుకునే ఈ పవిత్రమైన ప్రయాణంలోకి స్వాగతిస్తున్నాను ఈ భాగంలో మరణించిన వ్యక్తికి సంబంధించిన మూడూ వస్తువుల గురించి చెప్పబడింది ఈ వస్తువులను ఎవరూ ఎప్పటికీ ఉపయోగించకూడదు ఒకవేళ ఉపయోగస్తే భయంకరమైన యాతనలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి అందుకే ప్రతి తెలివైన వ్యక్తి ఈ వస్తువుల గురించి తప్పక తెలుసుకోవాలి శ్రీకృష్ణుడు గరుడ దేవునికి ఇచ్చిన ఈ జానం మనల్ని ఆలోచింపజేస్తుంది మన మనసులను ఉద్ధరిస్తుంది ఈ కథను పూర్తిగా వినండి ఎందుకంటే అర్ధంతరంగా వినడం వల్ల జానం అసంపూర్ణంగా మిగిలిపోతుంది అది ప్రమాదకరం కూడా సరే రండి ఈ భావోద్వేగ ప్రయాణాన్ని మొదలు పెడదాం స్నేహితులరా ఒకసారి భగవాన్ విష్ణుమూర్తి వాహనమైన గరుడ దేవుడు తన మనసులో ఒక పెద్ద సందేహంతో ద్వారకకు వస్తాడు అక్కడ శ్రీకృష్ణుడిని కలవాలని అతని ఆలోచన తన ప్రియమైన గరుడుని చూసిన శ్రీకృష్ణుడు ఆనందంతో ఆహ్వానిస్తాడు హే గరుడా ద్వారకలో నీకు స్వాగతం నీ రాకతో నా హృదయం సంతోషంతో నిండిపోయింది నీవు ఇక్కడికి రావడానికి ఏదో ప్రత్యేక కారణముందని నాకు తెలుసు చెప్పు ఏ పనిమీద వచ్చావు అని ప్రేమగా అడుగుతాడు గరుడు భక్తితో కృష్ణుడికి నమస్కరిస్తూ ఇలా అంటాడు ప్రభు నీవు సర్వజ్జుడవు ఈ విశ్వంలో నీకు తెలియనిది ఏమీ లేదు నా మనసులో ఒక సందేహముంది దాన్ని తీర్చగలిగేది నీవు మాత్రమే దయచేసి నాకు సహాయం చేయి శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు హే పక్షరాజా నీ సందేహం ఏదైనా సరే భయపడకుండా అడుగు నీ ప్రశ్నలకు సమాధానం చెప్పడం నా బాధ్యత నీ ఆందోళనను తీర్చడం నా కర్తవ్యం గరుడు గంభీరమైన స్వరంతో ఇలా అడుగుతాడు ప్రభు ఒక జీవి మరణిస్తే అది తనతో ఏ వస్తువులను తీసుకెళ్తుంది మరియు మరణం తర్వాత ఆ జీవికి సంబంధించినయే వస్తువులను ఇతరులు ఉపయోగించకూడదు ఈ రెండు ప్రశ్నలు నన్ను ఆలోచనలో పడేశాయి కృష్ణుడు ఆలోచనాత్మకంగా ఇలా అంటాడు గరుడా నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది ఈ లోకంలో జన్మించిన ప్రతి జీవికి మరణం తప్పదు మనిషి ఈ భూమిపై ఖాళీ చేతులతో వస్తాడు కాని వెళ్లేటప్పుడు ఐదు విషయాలను తీసుకెళ్తాడు అలాగే జీవించి ఉన్నవాడు మరణించిన వ్యక్తి యొక్క మూడు వస్తువులను ఎప్పటికీ తాకకూడదు ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు నీకు ఒక బ్రాహ్మణుడి మరియు ఐదుగురు ప్రేతాల కథ చెప్తాను ఈ కథ వినడం వల్ల నీ సందేహాలన్నీ తీరిపోతాయి కృష్ణుడు ఇలా కొనసాగస్తాడు ఈ కథను శ్రద్ధగా వినుగరుడా ఈ కథలో మానవ జీవితంలోని గొప్ప రహస్యాలు దాగవున్నాయి దీన్ని వినడం వల్ల కోట్లాది పాపాలు నశిస్తాయి అందుకే ఈ కథను ఎక్కువ మందికి చెప్పు ప్రచారం గరుడు భక్తితో ఇలా అంటాడు ప్రభు నీ పవిత్ర కథను శ్రద్ధగా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను దయచేసి చెప్పు అప్పుడు శ్రీకృష్ణుడు ఆ కథను ఇలా మొదలు పెడతాడు గరుడ ఒకప్పుడు మధ్యదేశంలో దేవశర్మ అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతను చాలా గుణవంతుడు వేదాలు శాస్త్రాలలో పండితుడు అతను తన దానాన్ని ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు ధనం సంపాదించడానికి తన విద్యను ఉపయోగించలేదు చాలా పేదరికంలో ఉన్న భిక్ష ఎత్తుకుని జీవనం సాగించేవాడు ఒకరోజు ఆ బ్రాహ్మణుడు అడవిలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు ఈశ్వరుడి ధ్యానంలో మునిగపోవాలని అతను విప్పిన వనం అనే అడవిలోకి వెళ్లాడు ఆ అడవి చాలా భయంకరంగా భీతి కలిగించేలా ఉండేది దాని గురించి దూరదూరానికి ప్రజలు మాట్లాడుకునేవారు ఆ అడవిలోకి వెళ్లే ధైర్యం చాలా తక్కువ మందికే ఉండేది అక్కడి వాతావరణం మొత్తం భయంతో నిండి ఉండేది ఆకాశాన్ని తాకేంత ఎత్తైన చెట్లు వాటిగుండా సూర్యకిరణాలుకూడా కిందకు రాలేవు కొన్ని చెట్లు పురాతన కాలం నుండి నిలబడి ఉన్నాయి వాటి భారీ మూలాలు భూమిమీదకు వచ్చి అన్ని దిక్కులా వ్యాపించి ఉండేవి అక్కడ వటవృక్షాలు అశ్వత్థ చెట్లు ఎక్కువగా ఉండేవి ఆ చెట్లు తమ కింద ఎవరినైనా ఒక్క క్షణంలో ఒడిసి పట్టుకునేంత శక్తివంతంగా ఉండేవి మాండవసమి వంటి చెట్లుకూడా ఉండేవి వాటి పక్కనుండి వెళితే ఒళ్ళు గగురుపడిచేది ఆ చెట్ల కొమ్మలు వంకరగా వికృతంగా ఉండేవి వాటిపై వింత జీవులు తిరుగుతూ ఉండేవి అక్కడి కూడా భయంకరంగా కనిపించేవి విషకాంభ వంటివి సాధారణం కాదు నల్లటి రెక్కల గుడ్ల గుబ్బలు కూడా అక్కడ తిరిగేవి వాటి భయంకరమైన గాలిలో ప్రతిధ్వనించేవి అడవి తోడేళ్లు తమ ఆహారం కోసం ఎల్లప్పుడూ సంచరిస్తూ ఉండేవి వాటి కళ్ళూ చీకటిలో మెరిసేవి నల్లటి చుక్కలున్న చిరుతపులు హింసమైన ఎలుగుబంట్లుకూడా అక్కడ సర్వసాధారణం పక్షుల్లో సకుని అనే రాబందులు కాటుక రంగుమైన చెట్లపై కూర్చుని దూరంగా వచ్చేవారిని భయపెట్టేవి విపిన వనం మొత్తం రహస్యమయంగా భయంకరంగా ఉండేది ప్రతి అడుగు వేసినప్పుడు మరణ భయం ముంచుకొస్తుంది అలాంటి అడవిలో ఆ బ్రాహ్మణుడు ఒక పురాతన చెట్టు దగ్గరకు చేరుకుంటాడు అక్కడ అతను ఐదుగురు పిశాచాలను చూస్తాడు ఆ పిశాచాలు ఆ అడవిలో తిరిగే మనుషులను ఆహారంగా తింటూ ఉండేవి ఎవరైనా ఆ మార్గంలో వెళితే వాటి చేతిలో చిక్కి మరణించేవారు ఆ పిశాచాల్లో ధర్మం అనేది లేదు అవి పాపాత్ములు దురాచారులు ఎవరిపైనా దయచూపేవి కావు ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు రాగానే పిశాచాలు ఒకదానితో ఒకటి ఇలా అన్నాయి అరెవా చూడండి ఈరోజు మాకోసం తాజా ఆహారం వస్తుంది మొదట నేనే ఈ బ్రాహ్మణుడిని తింటాను దీని మాంసం ఎంత రుచిగా ఉంటుందో ఈ బ్రాహ్మణుడు సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటాడు కాబట్టి దీని శరీరంలో రోగాలు పురుగులు ఏమీ ఉండవు దీని మాంసం తినడం ఆనందంగా ఉంటుంది అని ఒక పిశాచం హాస్యంగా అంటుంది రెండో పిశాచం ఇలా అంటుంది ఈ బ్రాహ్మణుడిని నేనే తింటాను చాలా రోజుల తర్వాత ఆహారం దొరికింది అలా అవి ఆ బ్రాహ్మణుడిని తినడానికి ముందుకు వస్తాయి కాని ఆ బ్రాహ్మణుడు ఆ పిశాచాలను చూసిన ఏమాత్రం భయపడలేదు అతను భగవాన్ విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు ఎల్లప్పుడూ శ్రీహరి నామాన్ని జపిస్తూ ఉండేవాడు అందుకే అతనికి ఎవరి భయంలేదు ఆ పిశాచాలను చూసి అతను భయపడకుండా వాటికి నమస్కారం చేస్తాడు హే పిశాచాలారా మీకు నా నమస్కారమని అంటాడు ఆ బ్రాహ్మణుడి వింత ప్రవర్తన చూసి పిశాచాలు ఆశ్చర్యపోతాయి విష్ణు భక్తుడైన ఆ బ్రాహ్మణుడి సాంగత్యంలో వాటి దుష్టత్వం కరిగిపోతుంది ఆ పిశాచాలు ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఇలా అడుగుతాయి హే మహాత్మ నీవు ఎవరు ఈ భయంకరమైన అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు మమ్మల్ని చూసినా నీకు భయంలేదు పెద్ద పెద్ద కూడా మమ్మల్ని చూస్తే వనుకుతారు పరిగెత్తుతారు కాని నీ మనసులో భయం లేదు నీ సాంగత్యంలో మా ఆకలి కూడా పోయింది మేము నిన్ను ఆహారంగా తినాలనుకున్నాము కాని ఇప్పుడు అలా చేయలేము అప్పుడు ఆ బ్రాహ్మణుడు శాంతంగా ఇలా అంటాడు హే పిశాచాలారా నాకు మీ భయం భయంలేదు ఎందుకంటే భగవాన్ ఎల్లప్పుడూ నాతో ఉన్నాడని నాకు తెలుసు ఆయన ఇచ్చలేకుండా చెట్టు ఆకుకూడా కదలదు నా మరణం మీ చేతుల్లో జరగాలని ఉంటే అది నాకు స్వీకారం ప్రభువు నా భాగ్యంలో ఏది రాశాడో అది నాకు ఒప్పుకోదగినదే నన్ను తినడం వల్ల మీకు తృప్తి కలిగితే అది నా అదృష్టంగా భావిస్తాను ఈ లోకంలో ప్రతిజీవి ఇతరులకు సుఖాన్ని తృప్తిని ఇవ్వడమే మనిషి కర్తవ్యం మీరు కూడా ఈశ్వరుడి సృష్టికదా మిమ్మల్ని నేను ఎలా నిందించగలను ఆ బ్రాహ్మణుడి ఈ మాటలు విని పిశాచాలు స్తబ్దుగా నిలబడిపోతాయి హే బ్రాహ్మణ దేవత నీ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి వీటిని వినగానే మా హృదయాలు తృప్తి చెందాయి నిన్ను మేము తినము దయచేసి నీవు ఎవరో ఈ అడవిలో ఎందుకు వచ్చావో చెప్పు అని అడుగుతాయి బ్రాహ్మణుడు ఇలా అంటాడు హే పిశాచాలారా నా పేరు దేవశర్మ ప్రభువు భక్తికోసం ఈ అడవిలో సరైన స్థలం కోసం వెతుకుతున్నాను మిమ్మల్ని చూస్తే మీరు చాలా కష్టంలో ఉన్నట్లు కనిపిస్తోంది మీరు ఎందుకు పిశాచాలుగా మారో చెప్పండి మీకు నేను ఏదైనా సహాయం చేయగలిగితే తప్పక చెప్పండి నా శక్తి మేరకు మీకు సహాయం చేస్తాను ఆ బ్రాహ్మణుడి మాటలు విని పిశాచాలు మరింత ఆశ్చర్యపోతాయి హే ద్విజశ్రేష్క నీకు మా ప్రణామాలు మేము మా పాప వల్లే ఈ పిశాచ జన్మ ఎత్తాము మా పితృ దేవతలను అవమానించాము అందుకే ఈ శిక్ష వచ్చింది ఈ పిశాచ శరీరం నుండి ఎప్పుడు విముక్తి పొందుతామో తెలియదు మనుష్య జన్మలో పాపాలు చేశాము పిశాచాలుగా మారిన తర్వాత కూడా అనేక నిర్దోషులను చంపి తిన్నాము అందుకే మాకు ఈ యోని నుండి విముక్తి దొరకదని అనిపిస్తుంది అప్పుడు బ్రాహ్మణుడు దయతో ఇలా అంటాడు హే పిశాచాలారా మీ బాధను నేను అర్థం చేసుకున్నాను మీకు విముక్తి కలిగించడానికి నేను ఏం చేయగలనో చెప్పండి నేను మధ్యదేశంలో నివసించే దేవశర్మను అనేక తపస్సులు వ్రతాలు ఉపవాసాలు చేశాను మీ విముక్తికోసం ఏదైనా వ్రతముంటే చెప్పండి నేను తప్పక చేస్తాను ఆ మాటలు విని పిశాచాలకు అర్థమవుతుంది ఈ బ్రాహ్మణుడు తమ వంశస్థుడే అవి ఆ బ్రాహ్మణుడి తాతలు ముత్తాతలు పాపాల వల్ల పిశాచాలుగా మారినవారు శ్రీకృష్ణుడు గరుడుతో ఇలా అంటాడు గరుడా ఈ విధంగా ఆ పిశాచాలకు తెలుస్తుంది ఈ బ్రాహ్మణుడు తమ సొంత వంశజుడు అప్పుడు ఆ పిశాచాలు తమ పాప కర్మల గురించి చెప్పడం మొదలుపెడతాయి మొదటి పిశాచముచ్చి అనే పేరుతో ముందుకు వస్తుంది దాని శరీరమాంసం రక్తంతో నిండి ఉంది కళ్లలో అధర్మం జ్వాలలు కనిపిస్తాయి అది వణుకుతూ ఇలా అంటుంది నా పేరుచ్చి ఎందుకంటే నేను ఎప్పుడు ఇతరులు వదిలేసిన జూటన ఆహారాన్ని తినేవాడిని నా పూర్వజన్మలో నేను బృహస్పతి అనే బ్రాహ్మణుడిని నీకు ఐదు తరాల ముందు పూర్వీకుడిని నేను విద్వాంసుడిని గౌరవన్యుడిని యజ్ఞాలు అనుష్కానాలు చేసేవాడిని కాని క్రమంగా నాలో లోభం పెరిగింది ఇతరులు వదిలేసిన ఆహారం తినడం అలవాటైంది జూటన ఆహారంలో నాకు రుచి కనిపించింది అది అధర్మమని తెలిసిన ఆహారాన్ని తీసుకునేవాడిని ఒకరోజు ఒక పవిత్ర యజ్ఞం తర్వాత వదిలేసిన ఉచ్చి ఆహారం తిన్నాను ఆహారంలో ఉండడంతో అక్కడే మరణించాను ఇప్పుడు నేను పిశాచంగా ఉచ్చి ఆహారం తింటూ ఈ శాపంతో బతుకుతున్నాను రెండో పిశాచం నగ్న అంగ అనే పేరుతో ముందుకు వస్తుంది దాని శరీరం నగ్నంగా ఎముకలు కనిపిస్తూ ఉన్నాయి అది బ్రాహ్మణుడిని చూస్తూ ఇలా అంటుంది నా పేరు నగ్న అంగ ఎందుకంటే నేను ఎప్పుడు బట్టలు లేకుండా స్నానం చేసేవాడిని నా పూర్వ జన్మలో నేను శరచంద్ర అనే బ్రాహ్మణుడిని నీకు ఆరు తరాల ముందు పూర్వీకుడిని నాకు ధ్యానం తపశక్తి ఉండేవి కానీ నా శరీరంపై గర్వం పెరిగింది స్నానం చేసేటప్పుడు నగ్నంగా ఉండడంలో ఆనందం పొందేవాడిని సమాజ నియమాలను అవమానించాను ఒకరోజు నగరంలోని చెరువులో నగ్నంగా స్నానం చేస్తుండగా జలదేవత నన్ను శపించాడు నీ గర్వం వల్ల పిశాచియోని పొందుతావని అక్కడే చెరువులో మునిగా మరణించాను ఇప్పుడు నా శరీరం ఎప్పుడూ నగ్నంగా ఉంటుంది ఇదే నా శాపం మూడో పిశాచం సవస్త్ర అనే పేరుతో ముందుకు వస్తుంది దాని శరీరంపై వారి చిరిగిన బట్టలు చుట్టుకొని ఉన్నాయి దాని స్వరంలో బాధ ఉంది నేను సవస్త్రను ఎందుకంటే నేను చనిపోయినవారి బట్టలను దొంగలించేవాడిని నా పూర్వజన్మలో నేను అచ్యుతానంద అనే బ్రాహ్మణుడిని నీ పూర్వీకుడిని కాని నాలో లోభం పెరిగింది శ్మశాన భూమికి వెళ్లి చనిపోయిన వారి వస్త్రాలను దొంగలించి అమ్మేవాడిని వాటిని ధరించడంలో సుఖం పొందేవాడిని ఈ అధర్మాన్ని చూసిన దేవతలు నన్ను సపించారు శ్మశానంలో మరణిస్తావు పిశాచంగా శవ వస్త్రాలు ధరిస్తావని శ్మశానంలో ఒక భయంకర పిశాచం నన్ను చంపింది ఇప్పుడు శవ వస్త్రాలు ధరించడమే నా శాపం నాలుగవ పిశాచం అశోచ అనే పేరుతో ముందుకు వస్తుంది దాని ఉనికి చాలా మురికిగా దుర్వాసనతో ఉంది బ్రాహ్మణుడికి ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది అసోచ ఇలా అంటుంది నా పేరు అసోచ ఎందుకంటే నేను ఎప్పుడూ అపవిత్రమైన మురికి వస్తువుల్లో మునిగ ఉండేవాడిని నా పూర్వజన్మలో నేను ధర్మరాజ అనే బ్రాహ్మణుడిని నీ పూర్వీకుడిని నా జీవితంలో శుద్ధతకు లేదు బ్రాహ్మణుడిగా ఉండికూడా అపవిత్ర జీవనం గడిపాను తన మనస్సు శుద్ధిగా ఉంచుకోలేదు మురికి బట్టలు ధరించేవాడిని అపవిత్ర స్థలాల్లో ఉండేవాడిని స్నానం చేయకుండా ఉండేవాడిని ఇది అధర్మమని తెలిసిన ధర్మ నియమాలు పాటించలేదు ఈ పాపం వల్ల దేవతలు నన్ను సపించారు అశుద్ధంలో మునిగ పిశాచ యోనిలో తిరుగుతావని ఒక మురికి చెరువులో మునిగ మరణించాను ఇప్పుడు ఈ పిశాచ యోనిలో అపవిత్రంతో చుట్టుముట్టి ఉన్నాను ఐదో పిశాచం క్రవ్యద అనే పేరుతో ముందుకు వస్తుంది దాని ముఖం రక్తంతో తడిసి ఉంది చేతుల్లో మాంసం ముక్కలు ఉన్నాయి అది భయంకరమైన నవ్వుతో ఇలా అంటుంది నేను క్రవ్యదను ఎందుకంటే నేను మాంసం రక్తంలోభిని నా పూర్వ జన్మలో నేను సోమదేవ అనే బ్రాహ్మణుడిని నీ పూర్వీకుడిని బ్రాహ్మణుడిగా ఉండి కూడా హింసాత్మక క్రూర జీవనం గడిపాను మాంసాహారం హత్యల్లో ఆనందం పొందేవాడిని అనేక నిర్దోష జీవుల రక్తం చిందించి వాటి మాంసం తిన్నాను కుటుంబం సమాజ మర్యాదలను ఉల్లంఘించాను ఈ అధర్మం వల్ల ఒక మాంసాహార భోజనంలో ఆవు మాంసం తిన్నప్పుడు మరణించాను దేవతలు నన్ను శపించారు పిశాచయోనిలో రక్తమాంస లోభిగా ఉంటావని ఇప్పుడు నేను క్రవ్యదగా ఉన్నాను అలా ఆ పిశాచాలు ఇలా అంటాయి హే వత్స మేము ఎప్పుడు మురికి గంజి బట్టలు ధరించేవాళ్లం అలాంటి బట్టలతోనే ఆహారం తినడం పూజలు చేయడం వంటివి చేసేవాళ్లం ఎప్పుడు ఉచ్చి ఆహారమే తినేవాళ్లం అందుకే మాకు ఈ దుర్గతి పట్టింది మేము నగ్నంగా స్నానం చేసేవాళ్లం అందుకే మా పితృదేవతలు మాపై కోపగించారు పితృదేవతలకు ఆహారం అర్పించలేదు అందుకే మరణం తర్వాత ప్రేతయోని ఎత్తాము అప్పుడు ఆ పిశాచాలు ఇలా అంటాయి హే వత్స నీవు మా వంశస్థుడివి మమ్మల్ని ఈశ్వరుడు నీ దగ్గరకు పంపాడు ఇది ఆయన కృపే ఇప్పుడు మాకు నమ్మకం కలిగింది నీవు మమ్మల్ని విముక్తి చేస్తావని హే వత్స ఇప్పుడు వెళ్లి మా విముక్తికోసం ఉపాయం చేయి తమ పూర్వీకుల ఈ దుస్థితిని చూసి ఆ బ్రాహ్మణుడు బాధపడతాడు ప్రతి మనిషి తన పితృదేవతలను విముక్తి చేయడం కర్తవ్యమని ఆలోచిస్తాడు అతను ఆ పిశాచాలకు మాట ఇస్తాడు హే పితామహులారా మీ విముక్తికోసం నేను తప్పక ఉపాయం చేస్తాను అప్పుడు ఆ బ్రాహ్మణుడు ముని అగస్త్యుడి దగ్గరకు వెళ్తాడు పితృదేవతల విముక్తికోసం ఏం చేయాలో అడుగుతాడు ముని అగస్త్యుడు అతనికి తర్పణం శ్రాద్ధం పిండదానం దాన ధర్మాల గురించి వివరిస్తాడు ఆ బ్రాహ్మణుడు ఒక పవిత్ర తీరానికి వెళ్లి ముని చెప్పిన ప్రకారం అన్ని కార్యాలు చేస్తాడు మొదటి నది జలంతో తర్పణం చేస్తాడు తర్వాత నదితీరంలో కూర్చుని పిండ దానం చేస్తాడు తనకు సాధ్యమైనంతవరకు దాన ధర్మాలు చేస్తాడు ఈ విధంగా ఆ బ్రాహ్మణుడి తర్పణం దాన ధర్మాల వల్ల ఆ పిశాచాలు విముక్తి పొంది స్వర్గానికి వెళతాయి అప్పుడు శ్రీకృష్ణుడు గరుడుడితో ఇలా అంటాడు గరుడా అందుకే మనిషి ఎప్పుడూచ్చి వస్త్రాలు ధరించకూడదు అంటే మురికి గంజీ బట్టలు వేసుకోకూడదు ఉచ్చి ఆహారం తినకూడదు ఇతరులు వదిలేసిన నేలపై పడిన పితృదేవతలకు అర్పించని ఆహారం ఉచ్చిష్టం అవుతుంది హేగరుడా ఇప్పుడు మరణించిన వ్యక్తి యొక్క ఏ వస్తువులను జీవించినవారు ఉపయోగించకూడదో చెప్తాను శ్రద్ధగా విను మనిషి ఈ లోకల్లో జన్మించి భౌతిక సుఖాల మోహంలో పడతాడు మరణం తర్వాత కూడా ఆ వస్తువులపై మోహం వదలడు కృష్ణుడు ఇలా కొనసాగేస్తాడు ఒక మనిషి సాంసారిక వస్తువుల మోహాన్ని వదలకపోతే వివిధ యోనులో జన్మించి ఈ భూమిపై తిరుగుతాడు కొన్నిసార్లు ఈ మోహం అంతగా ఉంటుంది మరణం తర్వాత కూడా ఈ భూమిపై ప్రేతయోనిలో తిరుగుతాడు అకాల మరణం సంభవిస్తే ప్రేత ప్రేతయోనిలోకి వెళతాడు అలాంటి ప్రేతం తన కుటుంబ సభ్యులను బాధపెడుతుంది కొన్నిసార్లు మనిషి చనిపోయిన వారి వస్తువులను జాపకంగా దగ్గర ఉంచుకుంటాడు లేదా వాటిని ఉపయోగస్తాడు కానీ కొన్ని వస్తువులను ఎప్పటికీ తాకకూడదు ఎందుకంటే ఆ వస్తువులతో చనిపోయిన వ్యక్తి శక్తి జోడించబడి ఉంటుంది ఆ వస్తువులపై చనిపోయిన వ్యక్తికి మోహం ఎక్కువగా ఉంటుంది మరణం తర్వాత కూడా ఆ వస్తువులతో అతను అనుబంధం పెట్టుకుంటాడు ఎవరైనా ఆ వస్తువులను ఉపయోగస్తే అనేక సమస్యలు ఎదుర్కొంటాడు ఆ చనిపోయిన ఆత్మ అతన్ని బాధపెడుతుంది అందుకే చనిపోయిన వ్యక్తి వస్తువులను ఎవరూ ఉపయోగించకూడదు ఆ వస్తువులను ఇంట్లో జాగ్రత్తగా ఉంచవచ్చు లేదా నదిలో ప్రవహింపజేయవచ్చు కాని వాటిని ఉపయోగించడం మాత్రం చేయకూడదు ఆ చనిపోయిన ఆత్మశాంతికోసం కోసం అతని ప్రియమైన వస్తువులను దానం చేస్తే చాలా శుభకరం మొదటి వస్తువు చనిపోయిన వ్యక్తి బట్టలు ఆ బట్టలను ఎప్పటికీ ధరించకూడదు వాటిని వేసుకుంటే చనిపోయిన వ్యక్తి ఆత్మ ఆ బట్టలను ధరించిన వ్యక్తితో జోడించబడుతుంది ఆ వ్యక్తికి చనిపోయిన వారి జాపకాలు బాధిస్తాయి దీనివల్ల ఆ వ్యక్తి మానసికంగా శారీరకంగా బలహీనపడతాడు చనిపోయిన వారి శక్తి అతనికి అనుభవం అవుతుంది అందుకే ఆ బట్టలను ఎప్పుడూ ధరించకూడదు వాటిని దానం చేయడం ఉత్తమం దీనివల్ల ఆత్మకు శాంతి లభిస్తుంది రెండో వస్తువు చనిపోయిన వ్యక్తి ఆభరణాలు ఆభరణాలు కూడా బట్టల్లాగే ఆత్మశక్తి స్రోతస్సులు చనిపోయిన వ్యక్తికి ఆభరణాలపై బట్టల కంటే ఎక్కువ మోహముంటుంది ఎందుకంటే ఆభరణాలు అందంగా కనిపించడానికి ధరిస్తారు కాని ఒక వ్యక్తి మరణిస్తే ఆభరణాలను మరొకరు ధరిస్తే ఆత్మ అసౌకర్యంగా ఫీల్ అవుతుంది ఆత్మ ఆ వ్యక్తిని బాధ పెడుతుంది మోక్షమార్గంలో వెళ్లకుండా ఈ మరణలోకంలోనే తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంది అందుకే ఆభరణాలను ఎప్పటికీ ధరించకూడదు వాటిని కరిగించి దానం చేయడం మంచిది మూడో వస్తువు చనిపోయిన వ్యక్తి జపమాల జపమాల ఆ వ్యక్తి జీవితంలో పుణ్యం యొక్క చెవి మరణం తర్వాత ఆ జపమాలను జీవించిన వ్యక్తి ధరించకూడదు ఆ జపమాలను పవిత్ర నదిలో ప్రవహింపజేయాలి నది ఆ వ్యక్తి పుణ్యాన్ని స్వర్గానికి తీసుకెళ్తుంది శ్రీకృష్ణుడు ఇలా అంటాడు గరుడ మరణం తర్వాత మనిషి తన పాపాలు పుణ్యాలను మాత్రమే తీసుకెళ్తాడు భౌతిక వస్తువులన్నీ ఇక్కడే మిగిలిపోతాయి అందుకే వాటిపై అతిగా మోహం పెట్టుకోకూడదు కృష్ణుడు ఇలా కొనసాగేస్తాడు మరణం తర్వాత ఆత్మతో కొన్ని విషయాలు వెళతాయి అవి తదుపరి జన్మలు కూడా ఉంటాయి ఆ విషయాలు ఆత్మకర్మలు ఇచ్చలతో ముడిపడి ఉంటాయి ఇప్పుడు ఆ ఐదు విషయాల గురించి వివరంగా చెప్తాను భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటాడు మొదటిది కామన ఆత్మతో మరణం తర్వాత కూడా కామన ఉంటుంది మనిషి కోరికలు అతన్ని కొత్త శరీరం ధారణకు ప్రేరేపిస్తాయి కామన ఒక చంచల శక్తి ఆత్మను కొత్త శరీరం కోసం వెతికేలా చేస్తుంది ఒక వ్యక్తి మరణిస్తే అతని ఇచ్చలు అతనితో వెళతాయి ఆ ఇచ్చలు తదుపరి జన్మలో పనిచేస్తాయి కామనను ఆత్మను సాంసారిక చక్రంలో బంధించే శక్తిగా చెప్పవచ్చు ఒక వ్యక్తి తన ఇచ్చలను త్యజిస్తే అతనికి మోక్షం లభిస్తుంది అందుకే మరణ సమయంలో ఇచ్చలను వదలడం చాలా ముఖ్యం ఇచ్చలను తీసుకెళ్లేవారు మళ్లీ జన్మిస్తారు ఎందుకంటే ఆ కామనలు వారిని ప్రేరేపిస్తాయి రెండోది వాసన వాసన కామన యొక్క ఉన్నత రూపం ఇది మనిషిని ఇంద్రియ సుఖాలు భోగాల వైపు ఆకర్షిస్తుంది ఈ లాలసకు అంతం లేదు మరణ సమయంలో కూడా చాలామంది వాసన నుండి విముక్తి పొందలేరు ఈ వాసన సాంసారిక వస్తువులు ధనం కుటుంబం భోగాలపై ఆకర్షణను పెంచుతుంది వాసన చాలా శక్తివంతమైనది మరణం తర్వాత కూడా ఆత్మతో ఉంటుంది విష్ణు పురాణంలో రాజా భరత కథ ఉదాహరణ భరత ఒక జింక పిల్లపై అతిగా ప్రేమ పెంచుకున్నాడు మరణ సమయంలో కూడా ఆ జింక గురించే ఆలోచిస్తూ ఉన్నాడు దీనివల్ల తదుపరి జన్మలో అతను జింకగా జన్మించాడు ఇది వాసన ఆత్మను బంధనాల్లో ఉంచుతుందని చూపిస్తుంది శాంతి ధ్యానంతోనే వాసన నుండి విముక్తి లభిస్తుంది మూడోది కర్మకర్మ మనిషి యొక్క అతి ముఖ్యమైన సంపద మరణం తర్వాత కూడా వెళ్తుంది జీవితంలో చేసిన మంచి చెడు కర్మలు తదుపరి జన్మలో ఫలితాలను ఇస్తాయి మరణ సమయంలో ఆత్మ చేసిన కర్మల లెక్క తీసుకోబడుతుంది మంచి కర్మలు చేస్తే పరలోకంలో సుఖం శాంతి లభిస్తాయి తదుపరి జన్మలో సంపద లభిస్తుంది చెడు కర్మలు చేస్తే నరకం లేదా దునహకమయ జీవితం వస్తుంది అందుకే ధర్మశాస్త్రాల్లో కర్మకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది కర్మగతి అద్భుతమైనది ఏడు జన్మల వరకు ఆత్మను వెంటాడుతుంది అందుకే ఎల్లప్పుడూ పుణ్యకర్మలు చేయాలి నాలుగవది రుణం రుణంకూడా మరణం తర్వాత ఆత్మను వెంటాడుతుంది జీవితంలో ఎవరి నుండైనా రుణం తీసుకుని చెల్లించకుండా మరణిస్తే ఆ రుణం తదుపరి జన్మలో కూడా ఉంటుంది రుణం ఆత్మపై ఒక బంధనంలా పనిచేస్తుంది అది చెల్లించే వరకు ఆత్మ విముక్తి పొందదు మరణం తర్వాత పరలోకంలో కూడా రుణం చెల్లించడానికి శిక్ష పడవచ్చు పునర్జన్మలో రుణం వల్ల శారీరక మానసిక కష్టాలు ఎదుర్కోవచ్చు అందుకే జీవితంలో తీసుకున్న రుణాలను చెల్లించి ఆ తర్వాతే మరణం వైపు వెళ్లాలి అప్పుడు ఆత్మ ఈ భోజు నుండి విముక్తి పొందుతుంది ఐదోది భక్తి భక్తి ఆత్మను ఈశ్వరుడితో కలిపే పవిత్ర మార్గం సచ్చిదానందంతో భగవంతుడిని ఆరాధించే వ్యక్తి ఆత్మ మరణం తర్వాతకూడా ఆ భక్తి ఫలాన్ని పొందుతుంది భక్తి ఆత్మను జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేసి మోక్షానికి తీసుకెళ్తుంది భక్తితో నిండిన హృదయం మరణం తర్వాతకూడా ఈశ్వరుడి సమీపంలో ఉంటుంది అందుకే భక్తిని జీవితంలో అతి పవిత్ర సాధనంగా చెప్పారు ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడుకి చెప్పాడు ఆత్మతో మరణం తర్వాత కామనవాసన కర్మరుణం భక్తి వెళ్తాయి ఈ విషయాలు ఆత్మను జీవన చక్రంలో బంధిస్తాయి లేదా మోక్షం వైపు నడిపిస్తాయి స్నేహితులారా ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడుకి అమూల్యమైన జ్ఞానాన్ని ఇచ్చాడు ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఈ వీడియోను లైక్ చేయండి కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మీ అందరికీ ధన్యవాదాలు